బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. ఖమ్మం జిల్లా వ్యాప్తంగా భారీ వర్షం కురుస్తోంది. దీంతో వాగులు వంకలు పొంగి పొర్లుతున్నాయి. రోడ్లపైకి వర్షపు నీరు చేరడంతో వాహనదారులు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. ఇంకోపక్క లోతట్టు ప్రాంతాలు జలమయమయ్యాయి. మరోవైపు మున్నేరు వాగుకు క్రమంగా వరద పెరుగుతోంది. ఇప్పటికే 16 అడుగులకు నీటి మట్టం చేరడంతో మొదటి ప్రమాద హెచ్చరిక జారీ చేశారు. సురక్షిత ప్రాంతాలకు మున్నేరు ప్రభావిత ప్రాంతాల ప్రజలను తరలిస్తున్నారు. మున్నేరు ఉధృతితో భయం గుప్పిట్లో గడుపుతున్నారు పరివాహక కాలనీల ప్రజలు. ఇదిలా ఉంటే దంసలాపురం న్యూ కాలనీలోని పునరావాస కేంద్రాన్ని సందర్శించారు జిల్లా కలెక్టర్. ఇళ్లల్లో నుంచి ఎవరూ బయటకు రావద్దని ఆయన విజ్ఞప్తి చేశారు. మరోసారి మున్నేరు వాగు వరద ప్రమాదం పొంచి ఉన్న నేపథ్యంలో అర్ధరాత్రి ఖమ్మం నగరంలో పర్యటిస్తూ వరద ముంపు బాధితులను పరామర్శించారు డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క. స్వర్ణ భారతి పునరావాస శిబిరంలో వరద ముంపు బాధితులకు ఆయన పరామర్శించారు. ప్రభుత్వం నుంచి అందుతున్న సహాయ సహకారాలపై ఆరా తీశారు. బాధితులకు ఎలాంటి ఇబ్బందులు రాకుండా అన్ని రకాల జాగ్రత్త చర్యలు తీసుకోవాలని అధికారులకు సూచించారు భట్టి. దీనికి సంబంధించి మరింత సమాచారం మా ప్రతినిధి రవికిరణ్ ఫోన్ లైన్ ద్వారా అందిస్తారు. రవికిరణ్, ఏంటి అక్కడ పరిస్థితి? ఏ ఏ ప్రాంతాలకు అలర్ట్నెస్ జారీ చేశారు?
శిలా, ఖమ్మం జిల్లా వ్యాప్తంగా కూడా భారీ వర్షం అయితే కురుస్తుంది. ఎగువ ప్రాంతాల్లో కూడా కురుస్తున్న భారీ వర్షాలతో మరోసారి ఖమ్మంలో ఉన్నటువంటి మున్నేరు వాగు క్రమంగా పెరుగుతున్న పరిస్థితి కనపడుతుంది. మొదటి ప్రమాద హెచ్చరిక స్థాయిలో 16 అడుగులకు చేరువలో వరద ఉధృతి అయితే పెద్ద ఎత్తున కొనసాగుతుంది. ఇప్పటికే జిల్లాలో ఉన్నటువంటి వాగులు వంకలన్నీ కూడా పొంగి పొర్లుతున్నాయి. చెరువులు కూడా తూములు దిగిన పరిస్థితి అయితే కనపడుతుంది. 15 గంటలుగా భారీ వర్షం కురుస్తుంది. ఈ నేపథ్యంలో చాలా ప్రాంతాల్లో రోడ్ల మీద కూడా వర్షపు నీరు చేరింది. లోతట్టు ప్రాంతాలన్నీ కూడా జలమయంగా మారాయి. ఇప్పటికే మంత్రులు తుమ్మల, పొంగులేటి అలాగే డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క ఆదేశాలతో మున్నేరు ప్రభావిత ప్రాంతాలు ఏవైతే ఉంటాయో దాదాపు 15 కాలనీకి సంబంధించిన వాళ్ళందరినీ కూడా మున్నేరు ముంపు బాధితులందరినీ కూడా ఇప్పటికే మరలా వరద పెరిగే అవకాశం ఉన్న నేపథ్యంలో ఎగువ ప్రాంతాల్లో మహబూబాబాద్ కావచ్చు, అలాగే డోర్నకల్ కావచ్చు, చాలా ప్రాంతాల్లో వర్షం కురుస్తుంది కాబట్టి ఆ వర్షం నీళ్ళు ఎక్కువగా వచ్చినట్టయితే మరలా మున్నేరు వాగు పెరిగే అవకాశాలు ఉన్న నేపథ్యంలో ముందస్తుగానే మున్నేరు ప్రభావిత ప్రాంతాల ప్రజలందరినీ కూడా పునరావాస కేంద్రాలకు నిన్న సాయంత్రమే తరలించారు. రాత్రి 2 వరకు కూడా దంసలాపురం న్యూ కాలనీలో మున్నేరు వరదకు సంబంధించినటువంటి వరద ముంపు ప్రాంతాలన్నింటి వాళ్ళందరూ కూడా అప్రమత్తం చేశారు. పునరావాస కేంద్రాలు కూడా పెద్ద ఎత్తున ఏర్పాటు చేయడం జరిగింది. గత అనుభవాల దృష్ట్యా కూడా ముందస్తుగానే అందరినీ కూడా అందరూ వెళ్లాలని చెప్పి చెప్పడం జరిగింది. దంసలాపురం న్యూ కాలనీలో వరద ముంపు ఉన్నటువంటి ప్రాంతాలకు సంబంధించిన వాళ్ళని కలెక్టరే స్వయంగా వెళ్లి ముజమ్మిల్ ఖాన్ అందరినీ కూడా రావాలని కోరటం జరిగింది. చాలా మంది కూడా 2 రోజులు 3 రోజులుగా బట్టలు ఆరబెట్టుకుంటూ ఇల్లులు సర్దుకుంటూ టైంలో మరొకసారి వరద ఉప్పెనలా వస్తుందన్న సమాచారంతో వాళ్ళంతా కూడా దిగాలు పడుతున్నారు. ప్రస్తుతం అయితే అందరినీ కూడా పునరావాస కేంద్రాలకు తరలించారు. మరోవైపు ఇటు కర్ణగిరి కావచ్చు, ప్రకాష్ నగర్ కావచ్చు, బొక్కలగడ్డ కావచ్చు, అలాగే పెద్ద తండాలో కొన్ని ఏరియాలో వెంకటేశ్వర నగర్, ఈ ప్రాంతాలకు సంబంధించి ఎక్కువగా ముప్పు అనేది ఉంటుంది. దాదాపు 16 అడుగులు వచ్చినట్టయితే మొదటి ప్రమాద హెచ్చరిక జారీ చేసే అవకాశాలు ఉంటాయి. రివర్ కి సంబంధించి రెండు వైపులా కూడా అన్ని ఇల్లులే ఉన్నాయి. వీటికి సంబంధించి చాలా వరకు కూడా లోతట్టు ప్రాంతాలు కాబట్టి ఈ ప్రాంతాల ప్రజలు వెంటనే వెళ్లాలని చెప్పడంతో వాళ్ళందరినీ కూడా పునరావాస కేంద్రాలకు తరలించారు. ఈ రోజు సాయంత్రం వరకు కూడా వర్షం కంటిన్యూ అయినట్టయితే రెండో ప్రమాద హెచ్చరికకు 24 అడుగులు కూడా వచ్చే అవకాశం ఉన్నట్టుగా అధికారులు చెప్తున్నారు. ఎగువ ప్రాంతాల వర్షం తగ్గినట్టయితే మున్నేరు వాగు ఉధృతి కొంత తగ్గే అవకాశం ఉంటుందని చెప్తున్నారు. కానీ జిల్లా వ్యాప్తంగా కూడా చాలా ప్రాంతాలు ఇంకా వర్షం కురుస్తుంది. నిన్న 16 సెంటీమీటర్ల వర్షపాతం నమోదైనట్టుగా అధికారులు చెప్తున్నారు. జిల్లా వ్యాప్తంగా కూడా అన్ని చోట్ల ఇటు ఖమ్మం కావచ్చు, సత్తుపల్లి కావచ్చు, పెనుపల్లి కావచ్చు, అలాగే భద్రాచలంలో, దుమ్మగూడెంలో కూడా చాలా వరకు కూడా రోడ్లు కూడా రాకపోకలు నిలిచిపోయిన పరిస్థితి కనపడుతుంది. వరద నీరంతా కూడా రోడ్లకు పోటెత్తిన సిచ్యువేషన్ అయితే కనపడుతుంది. అలాగే తిరుమలాయపాలెం మండలం కూడా చాలా వరకు చెరువులు కూడా నిండుకుండలా మారాయి, తూములు కూడా దిగుతున్న పరిస్థితి కనపడుతుంది. దీంతో పాటుగా లోతట్టు ప్రాంతాలు ఉన్నటువంటి ప్రజలందరూ కూడా మైదాన ప్రాంతాలకు పోవాలని ముందస్తుగానే అధికారులు అన్ని గ్రామాల్లో కూడా చాటింపు కూడా వేయించడం జరిగింది. దీనికి సంబంధించి అక్కడ ఉన్నటువంటి గ్రామ సెక్రటరీ, కార్యదర్శులు కూడా వాళ్ళు ఈ రోజు అక్కడే ఉండి లోకల్ గా ఉండి ఎక్కడికి వెళ్లకుండా వాళ్ళకి సంబంధించినటువంటి ఎవరన్నా వాగులు వంకలు దాటే ప్రయత్నం చేసినట్టు వాళ్ళని ఆపాలని చెప్పి చెప్పడం జరిగింది. ఇప్పటికే రైతులు కావచ్చు, అలాగే గొర్రెల కాపర్లు కావచ్చు, ఎవరు కూడా రోడ్లు దాటి వాగులు దాటి వెళ్ళొద్దు, అలాగే లోతు రోడ్లు మీద నీళ్లు వచ్చినట్టయితే వాటిని దాటే ప్రయత్నం చేయొచ్చని అధికారులు ముందస్తుగానే అన్ని చోట్ల కూడా పికెటింగ్ పెట్టారు. జిల్లా వ్యాప్తంగా కూడా అలర్ట్ అయితే కొనసాగుతుంది. గత అనుభవాల దృష్ట్యా కూడా ముందస్తుగానే మున్నేరు ముంపు బాధితులను ఆదుకునేందుకైతే ప్రభుత్వం సహాయక చర్యలు ముందస్తుగానే చేపట్టింది. అయితే ఒక్కసారిగా వర్షం అనేది ఏకదాటిగా రావడం, 2-3 గంటల పాటు భారీ వర్షంగా కురుస్తుండటంతో ఈ వరదంతా కూడా రోడ్లకు జామ్ అవుతుంది. దీంతో మున్నేరు ముంపు ప్రాంతంలో అయితే అసలే మునిగిపోయి ఉన్నటువంటి ప్రాంతం కాబట్టి అంతా కూడా చెత్త చెదారం ఎక్కువై వాళ్ళు చాలా ఇబ్బందులు పడుతున్న తరుణంలో మరలా వర్షం కురవటం, మరలా రోడ్ల మీదకి నీరు రావడంతో వాళ్ళ పరిస్థితి అగమ్యగోచరంగా మారిందని చెప్పవచ్చు.
Right, thank you Ravikiran.
ఈ రోజు నుండి మరో 3 రోజుల పాటు భారీ నుండి అతి భారీ వర్షాలు కురవనున్నాయి. కావున ఖమ్మం జిల్లా కలెక్టర్ గారి ఆదేశాల మేరకు మేడేపల్లి గ్రామ ప్రజలు ఎవరు కూడా ఇంట్లో నుండి బయటికి రావద్దు, చిన్నపిల్లల్ని బయటికి రానివ్వద్దు. అదేవిధంగా జాలారులు ఎవరు కూడా చేపలు పట్టేందుకు వెళ్ళవద్దు. అదేవిధంగా ఎవరు ఇల్లైనా కూలే ప్రమాదం ఉన్నట్లయితే వారు గ్రామ పంచాయతీ వారికి తెలియజేయండి, వారిని సురక్షిత ప్రాంతాలకు తరలిస్తారు. కావున గ్రామ ప్రజలందరూ కూడా అప్రమత్తంగా ఉండాలి. కరెంటు స్తంభాలకు దూరంగా ఉండాలి. తడి చేతులతోటి కరెంటు చిక్కులను అంటుకోవద్దు. గ్రామ ప్రజలకి చెప్పి.